స్వాతంత్ర్యం. స్వాతంత్ర్యం ఎందరి త్యాగఫలం, ఎందరి గుండెబలం, మరికొందరి గుప్పిట చిక్కిన బలహీనత. ఒక సమరసింహం చెరసాల పాలైతే అతని అన్న తండ్రి అంత్యక్రియలు చేశాడు. ఒక వీరుడు నేల కొరిగితే మన్యం ఏకమయ్యింది. ఒక విప్లవకారుడు వీరమరణం చెందితే రాష్ట్రాలు తిరగబడ్డాయి. కొందరు ముద్దుబిడ్డలు ఉరికంబం ఎక్కితే వేల చేతులు జెండాను ఎత్తాయి. వందల సూరులు గొంతెత్తి పాడారు. ఒక వృద్ధనేత లాఠీలకు బలైతే వేల రెట్ల యువరక్తం పొంగింది. ఓ శాంతిదూత పిలుపునిస్తే కోట్ల జనం నినదించారు. అర్ధరాత్రి స్వాతంత్ర్యం, నింగికెగిసిన మువ్వెన్నెల జెండా, మనకంటూ ఓ స్వతంత్ర దేశం, స్వపరిపాలనా సూత్రాలు. బంగారు పంటలు పండాయి, ఆకలి మంటలు తగ్గాయి. చదువు కొందరికి దక్కింది, దేశం ముందుకు నడిచింది. అక్కడక్కడా దేశీ దొంగలు చేరారు, దేశాన్ని దోచుకునే నీచానికి దిగజారారు, సభల్లోకి ఎగబ్రాకారు. అంతా బాగుందని బొంకుతారు, కట్టకట్టి దోచేస్తారు. ఏటేటా వస్తారు, మాటలతో మాయ చేస్తారు, దేశం మనదని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తారు. అవును, ఈ దేశం మనది. జై హింద్.